ఎన్నికల రణరంగంలో అభ్యర్థుల సతీమణులు తమ భర్తల గెలుపు కోసం చెమటోడ్చి ప్రచార కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నారు. cm jagan సతీమణి భారతి, ప్రతిపక్ష నేత చంద్రబాబు సతీమణి భువనేశ్వరి, వివిధ నియోజకవర్గాల అభ్యర్థుల సతీమణులు, మిగిలిన బంధువర్గం ఇంటి ప్రచారం చేపట్టి వారిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. మేము మీలో సగం, మీ గెలుపు మా బాధ్యత అంటూ ఓటర్లను నవ్వుతూ పలకరిస్తూ ప్రచారం సాగిస్తున్నారు. ఓటర్లు అదే విధంగా ఇరుపక్షాల అభ్యర్థులను రిసీవ్ చేసుకుంటూ సరే సరే అని సమాధానాలు ఇస్తున్నారు. మరి ఎవరు విజేతలో జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే.
1, 2, 3, 4.